నమస్కారము. నిన్న మేము ఎన్నికలకు పోవాలని పోయినాము. గాండ్లపేటకు చేరాలంటే ఒక మా రెండు కిలో ఒక కిలోమీటర్ దాకా నిలిపేసినారు. ఎవరు కూటమి నాయకులు మాకు ఆడ కారు నిలబెట్టి మీరు దిగండి మీరు దిగల్లా దిగల్లా అని చెప్పి మాకు చాలా ఒత్తిడి చేసిరు. అయినా మేము దిగలేదు. దిగకుండా ఆ, ఉండేలకే ఒక పది నిమిషాలు అట్లే ఉంటే మళ్ళీ ఈ పోలీస్ నాయకులు వాటికి వదిలారు. కానీ మళ్ళా వచ్చి మేము ఎప్పుడు దిక్కుండా వెళ్తే మళ్ళీ వచ్చి మమ్మల్ని ఎండి ఆఫీస్ వరకు తీసుకుపోయి ఆడ వదిలేసినారు. వాళ్ళు కూటమి నాయకులనే వాళ్ళను ఇది చేస్తున్నారు, మాకు ప- ఇబ్బంది పెడుతున్నారు. ఏం చేసినా మేమేం మాట్లాడినా అది కాదు ఇది కాదు అని మమ్మల్ని టైం తప్పించి మీకు వాయిదా వేస్తున్నాము అని చెప్పినారు. చెప్తానేం లేదు, మేము వాయిదా వేయకూడదు, మాది న్యాయము అని మేము చెప్తున్నాము. మేము ఐదు మంది ఉన్నాము ఎంపీటీసీలు, అయినా మాకు న్యాయం జరగలేదు. ఆడ జరగకుండా ఉన్నప్పటికీ మేము ఎన్నికలకు ఇప్పుడు బహిష్కరిస్తున్నాము, మాకు అవసరం లేదు. మేము ఈ పొద్దు పోయినా కూడా ఈ రోజు పోయినా కూడా మేము ఆడ మాకు న్యాయం జరగదని మేము వదిలేసినాము. ఈ రోజు మేము రాలేదు అంతే. మేము మబ్బుల బాస్ అన్నారు సార్ ఎట్లా చెప్తే అట్లే విని మేము అదే అదే పాల్గొంటాము అంతే.
నమస్కారం. మేము గాండ్లపెంట మండల వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ అభ్యర్థులం. నిన్న జరుగుతున్నటువంటి మండల ప్రజా పరిషత్ ఎన్నికల్లో భాగంగా మేము ఎన్నికల్లో పాల్గొనేందుకు మేము ఆఫీస్కు బయలుదేరుతుండగా మా మక్బుల్ అన్న గారి ఆధ్వర్యంలో బయలుదేరుతుండగా మక్బుల్ అన్న గారిని హౌస్ అరెస్ట్ చేసి మేము మమ్మల్ని వాళ్ళ ఎస్కాట్ వెహికల్లో మమ్మల్ని తీసుకెళ్ళి తీసుకెళ్తున్న సందర్భంలో కూడా కూటమి నాయకులందరూ మా మా వెహికల్స్ని అడుగడుగున ఆఫీస్కి వెళ్ళకుండా ఆటంకాలు సృష్టించి మా వెహికల్ వెళ్ళకుండా గంట గంట సేపు రెండు గంటల సేపు ఆపేసి రోడ్డుపైనే మేము ఉన్నా ఉన్నాము. తర్వాత పోలీసులు తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత కూడా ఆఫీస్లో మేము కోరం ఐదు మంది కోరం ఉన్నప్పటికీ కూడా ఆరో అధికారులు మాకు సహకరించకుండా ఆ, అధికార పార్టీ నాయకులకు కార్యకర్తలకు వాళ్ళనే చేసుకోవాలన్న ఇదితో నిన్న ఎన్నికల సంఘం కూడా ఆ, నిర్ ఇచ్చేశారు. తీరా మేము ఐదు మంది సభ్యులు ఉన్నప్పటికీ కూడాను వాళ్ళు ఏమి చేయలేక కోరం ఉన్నా కూడా వాళ్ళు మమ్మల్ని చేతులు ఎత్తినా కూడా మమ్మల్ని ప్రకటించకుండా రేపటికి వాయిదా వేశారు. వాయిదాలో భాగంగా ఈరోజు మళ్ళీ ఎలక్షన్ ఆ, పెట్టారు. అయినా మేము ఈరోజు వెళ్ళినా కూడా అక్కడ వెళ్ళినా కూడా ఆరో అధికారులు నిన్నట్లాగే వ్యవహరిస్తారు. మాకు అన్యాయం చేస్తారనే కారణంతోనే మేము ఈ ఎన్నికను బహిష్కరిస్తున్నాం. జై జగన్ జై మక్బూల్.
నమస్కారం, నా పేరు లక్ష్మీదేవి, నేను చామలగొంది ఎంపీటీసీని. నిన్న ఎన్నికలు జరుగుతున్నా కూడా మమ్మల్ని అడ్డుకున్నారు. మేము వెహికల్లో వస్తున్నా మమ్మల్ని అడ్డుకున్నారు. అడ్డుకుని టీడీపీ వాళ్ళందరూ మా మీ మమ్మల్ని అడ్డుకుని ఆఫీస్కి వెళ్ళకుండా చేసినారు. దాంతో పోలీసులు కూడా సహకరించినారు. గ- గంట అర్ధ గంట అట్లా వెయిట్ చేసి మళ్ళీ లోపలికి పంపించినారు. వెళ్ళినా కూడా మాకు ఐదు మంది ఉన్న సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నా కూడా మాకు ఎన్నికలు లేకుండా చేసినారు టీడీపీ ఎమ్మెల్యే గారు. ఆ, మేము వచ్చినాము న్యాయం జరగలేదు. అందుకే ఈరోజు మేము ఎన్నికల్ని బహిష్కరిస్తున్నాము.
గాలపెంట ఎంపీటీసీ ఖమర్ జహానా మక్బూల్ అన్న గారి ఇంటి దగ్గర నుంచి మేమంతా బయలుదేరినాము ఎంపీటీసీ మేమంతా. గాలిపెంట కొంచెం ఒక కిలోమీటర్ దూరంలో టీడీపీ నా పోలీసులకు అడ్డుపడి టీడీపీ నాయకులంతా మాకు వెళ్ళనివ్వకుండా టైం వేస్ట్ చేయాలని మాకు అడ్డుపడ్డారు. వాడికి మేము పోయినాము టయానికి. టయానికి పోయినా కానీ మనకు న్యాయం జరగలేదు. టైం అయిపోయింది అని మేము మేము ఎంపీటీసీలు అంతా ఐదు మంది ఉన్నాము. మాకు కోరం ఇచ్చినాము అంతా అయిపోయింది. మేము చేతులు ఎత్తినాము. అయినా మాకు న్యాయం జరగలేదు. అందుకే ఇప్పుడు మేము ఎన్నికలకి పోలేదు. మనకి ఇప్పుడు పోయినా కానీ నాకు న్యాయం జరగదు. అందుకు మేము పోలేదు ఇప్పుడు అని బహిష్ బహిష్కరిస్తున్నాం.